సన్మాన పత్రము. మృదుభాషి, విద్యా సంపన్నులు, నిత్య సంతోషి, అజాత శత్రువు, వృత్తి నిబద్ధత కలిగిన తన వృత్తిని దైవ సమానంగా భావించిన సౌమ్యులు, సహృదయులు, సేవా తత్పరులు, ఆత్మవిశ్వాసం శ్వాసగా పయనించే విహారి, ఉత్సాహానికి ఊపిరి, స్నేహానికి సారథి, సహనమే సుగుణంగా, నిరాడంబరతే నిండుతనంగా, మానవత్వమే దైవత్వంగా, ఉదారత్వమే హృదయంగా కలిగిన ఉత్తమ ఉద్యోగి, ఇతరులను నొప్పించక తానవ్వక కోపమెరుగని చిద్విలాసి, అందరి అభి ఆదరాభిమానాలను, ఆప్యాయతానురాగాలను, ప్రేమను చూరగొన్న ఆత్మీయుడు, అందరివాడు, ఆపద్బాంధవుడు, ఆదర్శప్రాయులైన Shri Kurapati Yadagiri, D superintendent T S R T C Barkatpura bus depot Hyderabad గారి పదవీ విరమణ శుభ సందర్భంగా సమర్పించుకొను ఆత్మీయ సువర్ణ అక్షరాభినందన సుమమాలిక. జననం చారిత్రక ప్రసిద్ధిగాంచిన కాకతీయుల కళావైభవానికి విజయమైన పోరాటాల ప్రపంచ పురిటిగడ్డ ఉమ్మడి వరంగల్లోని ప్రస్తుత జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం శ్రీమన్నారాయణపుర గ్రామ నివాసులు, వ్యవసాయ క్షేత్రీయులు, చేనేత వృత్తిదారులు, మారిచ ఋషి గోత్రజులు, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ వరప్రసాదులు, పద్మశాలి కుల కుటుంబానికి చెందిన శ్రీ కూరపాటి ఆగయ్య ఆంతమ్మ పుణ్య దంపతుల కనిష్ట సంతానంగా దివి పదిహేను రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు శోభాకృత్ నామ సంవత్సర మాఘమాసం విద్య శనివారం రోజున ఒకానొక శుభగడియనందు ప్రభవించి తల్లిదండ్రుల యశోప్రభావాన్ని ఇనుమడింపచేసినారు. విద్యాభ్యాసం తాను పుట్టిన స్వగ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నందు ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ప్రాథమిక విద్యను, ఆరు నుంచి పదవ తరగతి వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిడిగొండ డిగ్రీ కళాశాల సిద్దిపేట నందు పట్టభద్ర విద్యను పూర్తి చేసినారు. చిన్నతనంలో తండ్రిని కోల్పోయినప్పటికీ కుటుంబ సభ్యుల సహకారం, స్వయం కృషి, పట్టుదల, ఆత్మవిశ్వాసం, మీ ప్రతిభ పలు డిగ్రీ పట్టాలందుకున్న ప్రతిభాశాలి మీకు శతకోటి నమస్సులు. ఉద్యోగ ప్రస్థానం మీ ఇరవై రెండవ ఏట అతి పిన్న వయస్సులోనే తేదీ పదిహేడు రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో A P S R T C Barkatpura bus depot Hyderabad నందు బస్ కండక్టర్గా ఉద్యోగ ప్రవేశం చేసిన అదృష్ట జాతకులు. పదిహేడు రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు క్యాజువల్ కండక్టర్ గ్రేడ్ వన్గా బర్కత్పుర డిపో నందు విధులు నిర్వహించి పదోన్నతి పొంది అదే బర్కత్పురా డిపో నందు ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ఇరవై ఆరు ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కండక్టర్ గ్రేడ్ టూగా విధులు నిర్వహించినారు. బదిలీపై కూకట్పల్లి వెళ్లి ఏడీసీగా పదోన్నతి పొంది అదే కూకట్పల్లి బస్ డిపోలో పదకొండు రెండు రెండు వేల పదకొండు నుంచి పద్దెనిమిది ఒకటి రెండు వేల పదహారు వరకు ఏడీసీగా విధులు నిర్వహించినారు. మూడో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ త్రీగా టీఐ త్రీగా పదోన్నతి పొంది మియాపూర్ టూ డిపోకి వెళ్లారు. పద్దెనిమిది ఒకటి రెండు వేల పదహారు నుంచి ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు టీఐ త్రీగా మియాపూర్ టూ డిపోలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించినారు. నాలుగోసారి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ ట్రాఫిక్ గా పదోన్నతి పొంది చివరి మజిలీగా బర్కత్పురా బస్ డిపోకు చేరుకొని తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు డిప్యూటీ సూపరింటెండెంట్ గా విజయవంతంగా విధులు నిర్వర్తించారు. ఇదే బర్కత్పురా బస్ డిపోలో ఉద్యోగ ప్రవేశం చేసి ఉద్యోగ విరమణ పొందుతున్న అరుదైన అనుభూతిని పొందినారు. రై రైమంటూ సాగే బస్సు ప్రయాణంలో టికెట్ టికెట్ అంటూ ప్రయాణికులందరితో కలుపుగోలుగా మాట్లాడుతూ రైట్ రైట్ అంటూ ప్రయాణికుల్ని క్షేమంగా గమ్యస్థానాలకు చేరుస్తూ తోటి సహోద్యోగులతో స్నేహపూర్వకంగా మెలుగుతూ వారికి సహాయ సహకారాలు అందించినారు. ఆర్టీసీలో మీరు వివిధ హోదాలలో సమయపాలన, క్రమశిక్షణ, అంకిత భావంతో, వృత్తి నిబద్ధతతో నిర్విరామంగా సల్పిన కృషిని చూసి పులకించిన అధికార గణం T S R T C executive director E D and Miyapur two depot manager గారుల ద్వారా best performance of the employee award ప్రశంసలు అందుకోవడం మీలోని కర్తవ్య దీక్షకు దక్కిన అరుదైన గౌరవం. ఆర్టీసీ నందు ముప్పై ఎనిమిది సంవత్సరాల పదమూడు రోజుల పాటు మీరు కొనసాగించిన ఉద్యోగ ప్రస్థానం ఎంతో స్ఫూర్తిదాయకమైనది, ఆచరణీయమైనది. మీ సుదీర్ఘ సేవా గమనంకి, మీ కార్యనిర్వహణ సమర్థతకి శుభాభినందనలు. గృహస్థాశ్రమం ప్రానికి చెందిన శ్రీ గుల్లపల్లి వెంకటయ్య అనసూర్య దంపతుల దంపతుల ఆరో సంతానమైన సౌందర్యవతి, చురుకుదనం, తెలివితేటలు కలిగిన లక్ష్మీ సౌభాగ్యవతి విజయను తేదీ పదమూడు ఆరు పంతొమ్మిది వందల తొంభై ప్రమోదిత సంవత్సరం జ్యేష్ఠ మాసం పంచమి తిథి బుధవారం శ్రవణ నక్షత్రం నందు పరిణయమాడినారు. మీ అన్యోన్య దాంపత్యంకి ప్రతీకగా శ్రావ్య కవలలైన రమ్య, శ్రావంతులను సంతానంగా పొందినారు. Shravya B Tech, Ramya B pharmacy, Shravanth B Tech వరకు ఉన్నత చదువులు చదివించారు. జనగామ నివాసులైన శ్రీ భోగ రామ్ దయాకర్ అనంతలక్ష్మి పుణ్య దంపతుల రెండో సంతానమైన శ్రీ భోగ విజయ్ కుమార్ గారికి శ్రావ్యనిచ్చి వివాహం చేసి ముద్దులను మూటగట్టే మణిరత్నం బాలజస్విత్ మనుమడిని పొందినారు.
ములుగు గణపురం నివాసులైన శ్రీ మార్త వెంకటరమణయ్య శారదా పుణ్య దంపతుల ఏకైక పుత్రుడు శ్రీ మార్త రంజిత్కి రమ్యని ఇచ్చి వివాహం చేసి రత్నాల్లాంటి ఋషికా చిన్మయ్ రుధిరలను మనవరాళ్లుగా పొందినారు. ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగంలో ఉన్న కొడుకి పెళ్లి చేసి మరిన్ని బాధ్యతలు పూర్తి చేయాలనుకుంటున్నారు. తండ్రిగా తమ బాధ్యతలు తగు బాధ్యతలు నిర్వర్తించిన మీకు శతకోటి నమస్సుమాంజలులు. అన్యోన్య దాంపత్యం. నా భార్య నా కుటుంబ విజయ విజయగీతిక అంటారు మీరు. మా ఆయన బంగారం అంటుంది విజయ. మంచి జంట, ఆదర్శ కుటుంబం. ప్రతి పండుగని బంధుమిత్రుల ఆనందోత్సాహాల మధ్య జరపడం, బంధువుల శుభకార్యాలకు వెళ్ళి వస్తూ బంధుత్వమే తమ బలమని చాటుతూ ఆనందంగా జీవిస్తూ జీవితపు మాధుర్యాల్ని అనుభవిస్తూ ఆనందమే పరమానందం అంటున్న ఈ దంపతులకు మా వందనములు, శుభాభినందనలు. మీ పదవి విరమణ అనంతరం మీ భావి జీవితంలో సామాజిక ఆధ్యాత్మిక సేవలను అందించాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సంపదలతో వర్ధిల్లాలని సకల దేవతల్ని వేడుకొనుచు సాదరపూర్వకంగా సమర్పిస్తున్న సన్మాన పత్రం.